హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఇంకా ఉలవచారు ఎలా తయారు చేయాలనేది వీడియోలోనైతే చూపిస్తున్నా చూడండి ఫ్రెండ్స్. కొన్ని ఉలవలు అయితే తీసుకున్నా, తగినంత వాటరు, ఇంకా ముందే ఉప్పు వేసుకోవాలి. ఒక ఐదు విజిల్లు వచ్చేదాకా ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. నేను చారు కోసం అయితే ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే తీసుకున్నా. తగినంత వాటర్ అయితే పోసుకోవాలి. చారు కోసం అయితే ఉడికించిన ఉలవలు ఎలా ఉడికినాయి చూద్దాం. ఇంకా చారు అయితే రెడీ అయిపోయింది. ఇంకా చారు తాలింపు కోసం అయితే బాండిలు అయితే పెట్టిన, దానికి సరిపడా ఆయిల్ అయితే వేస్తున్నా. కావాల్సిన తాలింపుకి కావాల్సిన ఐటమ్స్ అయితే వేస్తున్నా. కొద్దిగా పచ్చిమిర్చి, టమాటా, కరివేపాకు ఇంకా తాలింపు కొంచెం మగ్గిందిగా, కొంచెం ఉప్పు పసుపు అయితే వేస్తాం. తగినంత పసుపు అయితే వేస్తున్నా. ఉలవలతో ఉడికించిన చారు అయితే పోస్తున్నా. అలాగే కొంచెం చింతరసం, ఇంకా చారు ఇలా మరిగేటప్పుడే తగినంత కారం అయితే వేస్తున్నా. కొంచెమే వేస్తున్నా, ఎందుకంటే పచ్చిమిర్చి వేసిన కదా ఆల్రెడీ. ఇంకా అలాగే అల్లం అయితే దంచేస్తున్నా. నేను టేస్ట్ కోసం అయితే ఇప్పుడే దంచేస్తున్నా, అంటే నిలవ ఉన్న అల్లం కాకుండా ఫ్రెష్గా.
ఇంకా చారు అలా మరుగుతుండగానే చారు చిక్కదనం కోసం నేను ఉడికించిన ఉలవలనైతే ఒక గుప్పెడు తీసుకున్నా. చిక్కదనం కోసం కచ్చా పచ్చాగా దంచి ఇంకా ఇలా కచ్చా పచ్చాగా దంచిన ఉలవలనైతే చారు చిక్కదనం కోసం వేస్తున్నా. కొంచెం కొత్తిమీర అయితే వేస్తున్నా. అలాగే కొంచెం నూరిన మసాలా అయితే వేస్తున్నా. వేడిగా మన స్టైల్లో ఉలవచారు అయితే రెడీ అయిపోయింది చూడండి. ఇంకా ఉలవచారు కాంబినేషన్గా ఇంకా అప్పడాలు కూడా. వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి, వాళ్ళైతే షేర్ చేయండి, ఎలా తయారు చేసింది అనేది కామెంట్ కూడా చేయండి. మీ కామెంట్ రూపంలో మాకైతే తెలియజేయండి ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్.